హలో అండి, welcome back to my channel. So మనం ఇక్కడ చూస్తున్నాం కదండి, పైపింగ్ నెక్ నైటీస్ అనమాట. పైపింగ్ అంటే మనకి క్లాత్తో కాదు, మనకి ఇట్లా చిన్న స్మాల్ పైపింగ్ వస్తుందండి. ఫినిషింగ్ చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి కూడా సేమ్ పైపింగ్ అయితే ఇస్తారు. మనకి ఇది బాంబే డైయింగ్ కాటన్లో అయితే అవైలబుల్గా ఉంది. నేను మీకు ఇక్కడ చూపిస్తున్న సైజ్ వచ్చేసి XL అండి. అంటే 44 అనేది చెస్ట్ మెజర్మెంట్. ఇది ఇంకా 45 వరకు కూడా ఎక్స్పాండ్ అవుతుంది. లెంత్ వచ్చేసి మనకి 55 ఉంటుందండి. మొత్తం మనకి నైటీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చి ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఇక్కడ ఫ్యాబ్రిక్ అబ్జర్వ్ చేయొచ్చు. మనకి మంచి హై క్వాలిటీ బాంబే డైయింగ్ కాటన్లో అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనం చూస్తున్న కలర్ వచ్చి నావీ బ్లూ కలర్ అండి. నెక్ కూడా మీరు దగ్గరుండి అబ్జర్వ్ చేయొచ్చు. ఈచ్ వన్ వచ్చేసి మనకి 330 రూపీస్ పడుతుందండి. 330 రూపాయలు పడుతుంది. మనకి డిజిటల్ ప్రింట్స్లో వస్తాయి. అలాగే పైపింగ్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. వీటిల్లోనే వేరే మోడల్ కూడా ఉంది. పైపింగ్ అనేది క్లాత్తో వస్తుంది. ఇదనమాట. ఇలా వచ్చిన పైపింగ్ ఈ మోడల్ వచ్చేసి మనకి 300 రూపీస్ పడుతుంది. మనకి ఈ విధంగా వస్తే మాత్రం 330 రూపీస్ పడుతుంది. క్వాలిటీ కూడా కొంచెం వేరియేషన్ ఉంటుందండి. 300 రూపీస్కి కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటుంది. తక్కువ ఉంటుందంటే మరీ చీప్ కాదు, అది కూడా మంచి క్వాలిటీ మెటీరియలే. ఇందులో ఏంటంటే మనకి పైపింగ్ అనేది చాలా సన్నగా వస్తుంది, అది కొంచెం లావుగా ఉంటుంది. క్వాలిటీ అనేది లైట్గా వేరియేషన్ ఉంటుంది. మనకి ప్రింట్స్ కూడా ఇక్కడ డిజిటల్ ప్రింట్స్ అనేవి వస్తాయండి. మీరు చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి ఒక నైటీ. ఇందులో కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, అవి మీకు ఇక్కడ చూపిస్తాను. మనకి ఈచ్ వన్ వచ్చేసి 330 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ నైటీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మనకి దీని డిజైన్స్ అనేవి చాలా బాగుంటాయండి. సో చూసారు కదా, మంచి మంచి డిజైన్స్లో అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి రాణి పింక్ కలరు. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్. చాలా బాగుంది ఈ నైటీ అయితే మాత్రం. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఓపెన్ చేస్తేనే ఈ నైటీకి ఉన్న ఏమంటారు డిజైన్ అనేది ఏ విధంగా ఉన్నదో మనకి కనిపిస్తుంది. మీరు బుక్ చేసుకునే ముందు నాకు ఒకసారి వీడియో కాల్ చేసినా పర్వాలేదు. అదేవిధంగా మీకు ఓపెన్ నైటీ అనేది షేర్ చేస్తాను. మీకు మెజర్మెంట్స్ కూడా మళ్ళీ క్లియర్గా ఇస్తానండి. ఎవరికైనా కావాలంటే డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి.
చూసారుగా, మంచిగా సిమెంట్ కలర్ అంటారు కదండి, అందులో చాలా బాగుంది ఇది. ఏదైనా కానీ 330 రూపీస్ అండి. మినిమం 4 నైటీస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. లేదు అంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి పడతాయండి. యాక్చువల్గా అయితే షిప్పింగ్ అనేది ఇప్పుడు కాస్ట్ ఎక్కువైంది మనకి. Weight I mean cost shipping charges అనేవి చాలా ఎక్కువ పడుతున్నాయి. ప్రీవియస్గా అయితే నేను ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేదాన్ని, బట్ ఇప్పుడైతే నేను ఇవ్వలేకపోతున్నాను. 3 నైటీస్కి ఇచ్చేదాన్ని, బట్ ఇప్పుడు ఏంటంటే 4 నైటీస్ తీసుకుంటే ఇద్దాం అనుకుంటున్నాను. కస్టమర్కి బర్డెన్ పడకూడదు అని. అదేవిధంగా నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా, నేను ఏ విధంగా పర్చేస్ చేస్తానో కస్టమర్లు కూడా అలాగే థింక్ చేస్తారు కదా, అందుకని చెప్పి ఫ్రీ షిప్పింగ్ అనేది 4 నైటీస్ తీసుకుంటే ఇస్తామండి. ఎవరికైనా కావాలంటే డిస్ప్లే చేసిన నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఇది మంచి royal blue colour, orange colour combination. ఇది వచ్చేసి మనకి ఇటుక పొడి రంగు అంటారు కదండి, అదనమాట. చాలా బాగుంది కలర్. నెక్స్ట్ వచ్చేసి మనకి purple colour, pink colour combination. Next green colour. Next వచ్చేసి పింక్ కలర్లో మెరూన్ కలర్ కాంబినేషన్. సో ఎవరికైనా కావాలంటే డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఇది మనకి ఎక్సెల్ సైజ్ మాత్రమే చూపిస్తున్నాను మీకు. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా ట్రస్ట్ చేయొచ్చు. 330కి చాలా వర్తబుల్ అనమాట. మనకి ఇది 350 అబోనే ఉంటుంది మార్కెట్ ప్రైస్. క్వాలిటీ అంత బాగుంటుందండి. ప్రింట్స్ కూడా అదే విధంగా ఉంటాయి. ఓకేనా అండి. వీటిలోనే మనకి 300 రూపీస్ నైటీస్ ఏ విధంగా ఉంటాయో చూపిస్తాను మీకు. అది కూడా మనకి బాంబే డైయింగ్ కాటన్లోనే వస్తాయండి. కాకపోతే పైపింగ్ దగ్గర కొంచెం వేరియేషన్ ఉంటుంది మీకు. ప్రింట్స్ కూడా మనకి ఇట్లా డిజిటల్ ప్రింట్స్ కాకుండా వేరేలా ఉంటాయి. ఆ డిజైన్స్కి ఈ డిజైన్స్కి మీరు వేరియేషన్స్ కూడా చూడొచ్చు. ఓకేనా. మనకి మంచి బాంబే డైయింగ్ కాటన్లో వచ్చేస్తే మనకి ఈచ్ వన్ 300 రూపీస్ పడుతుందండి. ఇది పైపింగ్ వచ్చి ఇది ఈ విధంగా ఉంటుంది, క్లాత్ పైపింగ్. సైజెస్ అయితే సేమ్ ఉంటాయండి, ఎక్సెల్ సైజ్వే. 44 to 45 అనేది చెస్ట్ మెజర్మెంట్, 55 అనేది మనకి లెంత్ వస్తుంది. వీటిల్లో అవైలబుల్గా ఉన్న కలర్స్ అయితే మనం ఇక్కడ చూసేద్దాం. రాణి పింక్ అండి, నావీ బ్లూ, మనకి ఇది డార్క్ బ్రౌన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి black and white mixing. Next pink colour. మనకి ఇవన్నీ కూడా ఈచ్ వన్ 300 రూపీసేనండి. కొంతమంది అవి ఇవి కలిపి అమ్మేస్తారు, కాస్త చూసుకోండి. ప్రింట్స్ అనేవి మీకు తెలిసిపోతాయి. ఇక్కడ ఈ ప్రింట్స్కి వచ్చిన డిజైన్స్ వేరు, ఈ ప్రింట్స్వి వేరు. ఓకేనా, దాన్ని బట్టి కూడా మీరు చూసుకోవచ్చు. పైపింగ్ కూడా వేరు వేరుగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి 300 రూపీస్లోనే వచ్చేస్తాయండి. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. Thank you.